Atreya అంటేనే మనసు కవి, మనసు కవి అని ఎప్పుడూ చెప్పుకుంటాం. ఆయన పాటలు జీవిత లోతులో నుంచే కాదు, మనసును చూడలేని వారికి మనసు లోతును చూపించిన కవి. కర్మను కాదు, మనిషి కష్టాన్ని నమ్మాలంటారు ఆయన. సినిమా పాట రాయాలంటే ఆయనకు పెద్ద విషయం కాదు, కానీ నచ్చితేనే రాస్తారు. రాసి ప్రేక్షకులను, రాయక నిర్మాతలను ఏడిపించారని ఆత్రేయ గురించి ఎవరు చెప్పినా ఈ మాటే అంటారు. కానీ ఒక పదం చెప్పండి, దాని మీద పాట కావాలని దర్శకుడు చెబితే భరించలేని భావం ఉన్న పదాలతో మనసులోని పెను తుఫాను రేపే కవి ఆత్రేయ. మనిషి చావు మీద పాట రాయమంటే ఆత్రేయ ఎంత గొప్పగా చెప్పారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పోయినోళ్లంతా మంచోళ్ళు, ఉన్నోళ్లు పోయినోళ్ల తీపి గుర్తులు అని ఎలా మెలిపెట్టారో అందరికీ తెలిసిందే. ఆ మాటను జీర్ణించుకోవడానికి దర్శకుడికి కొన్ని రోజులు పట్టిందంట. ఎందుకంటే ఆయన ఏదైనా పాట రాయాలంటే జీవితపు లోతును కరిగించి మనసు లోతులోకి తన కవి సిరాను పంపుతారు. ఇక నిర్మాతలకు ఆయన రాసిస్తే మహాప్రసాదంలా పాటలు తీసుకునేవారు. ఆయన మాట్లాడినా చమత్కారమే. ఓ రోజు తాను మాటలు రాసిన సినిమా షూటింగ్కి వెళ్లారు. ఆయన క్లోజ్ ఫ్రెండ్ కెఎస్ ప్రకాష్ రావు దర్శకుడు. ఇక సినిమా పాటలు రాయని మొర్రో అంటే బ్రతిమలాడి కోపడి లాక్కొచ్చింది ప్రకాష్ రావు గారే. అయితే తాను రాసిన డైలాగులు సదరు స్టార్ హీరోలు ఒత్తులు పలకలేక డైలాగును హత్య చేశాడట. సరాసరి ప్రకాష్ రావును పిలిచి, ఏంటయ్యా మీ హీరో నా డైలాగులను చంపుతున్నాడు, విలన్ను చంపే సీన్లున్నాయి కదా అని వ్యంగ్యంగా అన్నారట ఆత్రేయ. వెంటనే ప్రకాష్ రావుకు సీన్ అర్థమైపోయింది. ఒత్తులు పలకడం లేదు, డబ్బింగ్లో సరిచేస్తా అన్నారట. ఒత్తున్న చోట ఒత్తాలి, telugu భాష గొప్పతనమే ఒత్తులయ్యా. నాలుక 360 డిగ్రీలు తిరిగితే మన telugu ఎంత అందంగా ఉంటుందో తెలుసా? నాకు స్క్రిప్ట్ ఇవ్వు, సహజసిద్ధమైన పాటల్లో రాసిస్తాను. హీరో డైలాగులు సరిగా చెప్పలేకపోయాడంటే నాకు బాధ ఉంటుంది, కానీ ఆత్రేయ చండాలంగా రాశాడంటే నేను పోయినట్టే. హీరో మోర్చ వచ్చినట్లు 3 వంకర్లు తిప్పి డైలాగులు చెబితే చచ్చేది telugu కాదు నేను అన్నాడట ఆత్రేయ. దీంతో ఆ వెంటనే అందంగా వాడుక భాషలో ఒత్తులు లేకుండా telugu చిత్తు కాకుండా ప్రేక్షకుడి గుండెను హత్తుకునేలా రాశారట ఆత్రేయ. ఇక ఆత్రేయకు చిన్న అక్షరాలు సరిగా కనిపించేవి కావు, కానీ కళ్ళజోడు పెట్టుకోవాలంటే చిరాకు. దీంతో ఏదైనా రాత్రి సమయంలో చదవాలంటే భూతద్దం పెట్టుకుని చదివేవారు. పాట రాయించుకోవడానికి వచ్చిన ఓ దర్శకుడు, ఏంటండి కవిగారు భూతద్దంలో తెగ వెతికేస్తున్నారు అన్నారట. ఏమి లేదయ్యా, నా రచనల్లో భూతుంటుందని కొంతమంది అంటున్నారు, అందుకే భూతద్దంలో చూస్తున్నానని వ్యంగ్యంగా చెప్పారు ఆత్రేయ. అంటే నేను రాసేది భూతని భూతద్దంలో చూసినా కనపడదనే భావనను అలా వ్యక్తపరిచారాయన. అయితే ఆత్రేయ గురించి ఓ మాట ఉంది. ఆయన అంత గొప్ప రచయిత కావడానికి కారణం కెఎస్ ప్రకాశ్రావు గారని ఆ రోజుల్లో అనేవారు. కానీ ఆ మాట అంటే నేటి దర్శకుడు కె రాఘవేంద్రరావు తండ్రైన దర్శకులు కెఎస్ ప్రకాశ్రావు గారు నొచ్చుకునేవారు. ఈ మాట ఆయన ముందు అనద్దు, ఎందుకంటే ఇది నాకే ఎక్కువగా బాధ కలిగించే మాట.
ఆయన సాహిత్య సంపద ముందు నేనంతా. ఆయనలోని కవిని రచయితను తక్కువ చేయొద్దు. నేను కాకపోతే మరొకరు ఆత్రేయను తీసుకొచ్చేవారు. ఆయన మనసు కవిగా మీకు తెలుసు, కానీ నా మనసు తెలిసిన కవి ఆయన. నా మనసులో ఏముందో కూడా తెలుసు. అందుకే నా మాటను, నా సినిమా సన్నివేశాన్ని గొప్పగా అర్థం చేసుకుంటారని చెప్పేవారు కెఎస్ ప్రకాశ్రావు. అలాగే ఆయన పాట రాయక నిర్మాతలను ఏడిపిస్తారంటే కెఎస్ ప్రకాశ్రావు ఒప్పుకోరు. ఒక సన్నివేశాన్ని సరిగ్గా దర్శకుడు వివరిస్తే అరగంటలో పాట రాసిస్తారట. అదే కంగాళిగా చెప్పి పాట రాయమంటే ఆయన ఆలస్యం చేస్తారు. నచ్చని పాట ఆయన ఇవ్వరు, అందుకే ఆలస్యం చేస్తారని చెప్పారు కెఎస్ ప్రకాశ్రావు. అంతేకాదు, తన పాట రాసే మాట కొత్తగా ఉండాలి, మరొకరు రాసినట్టు ఉండొద్దని ఎంతో మదనపడి కష్టపడి రాసేవారు ఆత్రేయ. కవి అంటే తోచిన భావాలు రాయడం కాదు, సినిమాకు తగ్గట్టుగా భావం కుదిరేలా రాయాలి కాబట్టి ఆత్రేయ గొప్పగా రాసేవారు. ఇదే కెఎస్ ప్రకాశ్రావు గారు ఓ సన్నివేశం చెప్పారు. అది ప్రేమనగర్ సినిమా కోసం. ramanaidu నిర్మాత. సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలని ఆస్తులు మొత్తం అమ్మి సూట్ కేసులో డబ్బులు పట్టుకుని వచ్చారు. ప్రేమనగర్ సినిమా కోసం ఎంతో కష్టపడుతున్న సమయం అది. మరోవైపు కెఎస్ ప్రకాశ్రావు తనకు ఆత్రేయనే రాయాలని చెప్పారు. రామానాయుడికేమో ఓ పక్క భయం, ఎందుకంటే ఆత్రేయతో పెట్టుకుంటే అసలు సినిమా సమయానికి అవుతుందా లేదా అని. ఒక పాట కోసం కెఎస్ ప్రకాశ్రావు సన్నివేశం వివరించారు. అదేంటంటే, నాగేశ్వరరావు వాణిశ్రీలు ఓ గుడిసెలో ఉంటారు. ఇద్దరు తడిచిన బట్టల్లో చలికి వణుకుతూ ఉంటారు. తడిచిన చీరను పిండుకుంటుంది వాణిశ్రీ. అప్పుడే ఆమె అందాలను హీరో చూస్తాడు. హీరోయిన్ మాత్రం అతను తనని ఏమైనా చేస్తే ఏం చేయాలని భయపడుతూ ఉంటుంది. హీరో మాత్రం ఆమెను మనస్సుల్లో ఊహించుకొని ఊహల్లో తేలుతూ ఉంటాడు. దీనికి నర్మగర్భంగా ఓ పాట రాయాలని ఒక్క పదంతో చెప్పారు కెఎస్ ప్రకాశ్రావు. అప్పుడు ఆత్రేయ చాలా గొప్పగా బూతు లేకుండా తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా పాట రాసిచ్చారు. ఈ పాట వినగానే ramanaidu ఎగిరి గంతేశారు. కానీ ఆత్రేయతో గంతేయడం మాత్రమే కాదు, భయపడటం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇదే సినిమా ఓపెనింగ్లోనే హీరో బర్త్డే సాంగ్తో ఓ సినిమా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, హీరో ఓ తాగుబోతూ బర్త్డే పార్టీ కోసం మంచి పాట రాయమన్నారు కెఎస్ ప్రకాశ్రావు. ఆ మాట వినగానే ఆత్రేయ బర్త్డే సాంగా అని మొహం చిట్లించేశారు. పుట్టినరోజుకు పాటంటే ఏం రాస్తాం, హ్యాపీ బర్త్డే అని రాస్తాం. అలా రొటీన్గా రాయడం నా వల్ల కాదు, నువ్వు వేరే కవితో రాయించుకో, ఒకవేళ నేను రాసినా నీకు నచ్చదు, ఎందుకంటే బర్త్డే పాటంటే నేను బర్త్డేలా రాయనని చెప్పి పైన గదిలోకి వెళ్ళిపోయారట. ఆ తర్వాత గదికి వెళ్ళి సినిమాకు ఇది చాలా ముఖ్యమైన సీన్, అక్కడే పాట కావాలని చెప్పారట. కానీ ఆత్రేయ మాత్రం ససేమేరా అన్నారు. నచ్చకపోతే ఎన్ని డబ్బులు ఇచ్చినా ఆత్రేయ రాయరు. దీంతో కెఎస్ ప్రకాశ్రావు ramanaidu పేరున్న మరో కవిని పిలిపించారు. సిట్యువేషన్ చెబితే అరగంటలో పాట రాసిచ్చారు. అంతేకాదు, వెంటనే ramanaidu కూడా డబ్బులు ఇచ్చేశారు. ప్రేమనగర్ సినిమాకి మొత్తానికి పాటలు మాటలు ఆత్రేయనే, కానీ ఒక్క పాటకు మాత్రం వేరే రచయితతో రాయించారు. అయితే ఆ పాట కెఎస్ ప్రకాశ్రావుకు నచ్చలేదు. ఇదే మాట రామానాయుడుతో చెబితే ఇప్పుడేం చేద్దాం, డబ్బులు కూడా ఇచ్చేశాం, పాట కూడా బాగానే ఉంది కదా అన్నారు. లేదు, ఆత్రేయ మాత్రమే రాయగలరని మళ్ళీ ఈ టాపిక్ రావడంతో ఆత్రేయ మాత్రం నేను రాస్తే మీకు నచ్చదన్నారట. మళ్ళీ ఎలా రాస్తారో చెప్పు అంటే, పుట్టినరోజు కాబట్టి నేను పుట్టాను, ఈ లోకం ఏడ్చింది అని సూచాయిగా మాట చెప్పారట కెఎస్ ప్రకాశ్రావుకి. వెంటనే ఆయన నవ్వుకున్నారు.
సరిగ్గా వారం రోజుల తర్వాత మొత్తం సినిమాకు నేనే కదా పనిచేసింది, ఆ సినిమా పాట రాసిన కవికి డబ్బులిచ్చారా అని కెఎస్ ప్రకాశ్రావును అడిగారు ఆత్రేయ. ఆ ఇచ్చేశాం కదా అన్నారట దర్శకుడు కెఎస్ ప్రకాశ్రావు. సరే, నాకైతే ramanaidu ఆ పాటకి డబ్బులు ఇవ్వక్కర్లేదు, నేను కూడా ఆ పాట రాస్తాను, నీకు ఆ పాట నచ్చలేదని నాకు తెలుసు, నువ్వు ఏదో కోరుకుంటున్నావు, అది నేనిస్తానని చెప్పి పాట మొత్తం రాసి పంపించారు, అది కూడా ఉచితంగా. అదే ప్రేమనగర్లోని నేను పుట్టాను ఈ లోకం ఏడ్చింది సాంగ్. మొత్తం పాట చదివిన దర్శకుడు కెఎస్ ప్రకాశ్రావు, ఇది కదా నాకు కావాల్సింది, ఏదో మిస్ అవుతున్నానని నాకు మొదటి నుంచి భయంగానే ఉంది, ఓ ఆత్రేయ నా మనసు నీకు తెలుసని ఆయన కూడా ఎగిరి గంతేశారు. కానీ ramanaidu మాత్రం పుట్టినరోజు నాడు ఏడుపు పాట ఏంటని కంగారు పడ్డారట. కానీ కెఎస్ ప్రకాశ్రావు ఆ పాట వెనకున్న సెన్స్నే కాదు సైన్స్ను కూడా విడమరిచి మరీ చెప్పారట. పుట్టగానే మనం ఏడుస్తాం, కానీ మన వాళ్ళంతా బిడ్డ పుట్టారని నవ్వుతారు కదా. ఇక ఎదుగుతుంటే కొంతమంది ఏడుస్తూ ఉంటారు. నాకు నచ్చినట్లు నేను బతుకుతాను, నాకు ఈ లోకంతో పనేంటని హీరో భావన అని చెప్పారట. ఎందుకంటే హీరో మద్యానికి బానిసవుతాడు. ఈ పాటకి ముందే ఓ డైలాగ్ ఉంటుంది, చెడిపోయిన వాళ్ళను చేరదీశానేమో కానీ నాకు నేనుగా ఎవరినీ చెడగొట్టలేదంటాడు హీరో. ఆ మాటకు పరమార్థంగా వచ్చే ఈ ఏడుపు బర్త్డే సాంగ్ అని చెప్పడంతో ramanaidu సైతం ఎంత అర్థం ఉందా అని సంతోషపడ్డారట. ఆత్రేయ అంటే మాటలతోనే కాదు పాటలతో కూడా మనసును మెలిపెట్టగలరు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా 1400 పాటలు, వాటి వెనకున్న గొప్ప పరమార్థం అర్థం కావాలంటే మనకు యుగాలు పడుతుంది. అది ఆత్రేయ గారి గొప్పతనం. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.